కర్ణాటకలోని ఒక ప్రభుత్వ కళాశాలలో మళ్ళీ హిందువులకి ముస్లిమ్స్కి మధ్య మళ్ళీ ఒక ఘర్షణ నెలకొంది. అది వస్త్రధారణ విషయంలో. సో అక్కడ ఏం జరిగిపోయిందంటే, అక్కడ ముస్లిం అమ్మాయిలు ఏం చేశారంటే బుర్ఖాన్ ధరించి వచ్చారు. సో అది ఇంతకుముందే అభ్యంతరం పెట్టడం జరిగింది. ప్రభుత్వ కళాశాలలో ఉన్న అధికారులు కూడా ఇలా వద్దు, యూనిఫామ్తో రాండి అని చెప్పారు. బట్ అది ఎవరు పట్టించుకోలేదు. దాంతో ఏమైపోయింది అంటే ఇప్పుడు అది తీవ్ర స్థాయికి చేరిపోయింది. మళ్ళీ అలాగే అమ్మాయిలు బుర్ఖాలలో వచ్చేసరికల్లా ఇక్కడ హిందూ విద్యార్థులు ఏం చేశారంటే కాషాయ కండువాలు కప్పుకొని మేము ఇలాగే వస్తామని వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు బురకాలతో వస్తే మేము కాషాయ కండువాలతో వస్తాం, సో మేము కూడా ఇలాగనే ఉంటాం తప్పితే మేము ఇంకో విధంగా మామూలుగా రామ్ యూనిఫామ్లా అని వీళ్ళు అభ్యంతరం ప్రకటించారు. వాళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. దాంతో ఇద్దరికి చెప్పి చూసి నచ్చజెప్పే ప్రయత్నం ప్రభుత్వ కళాశాలలోని అధ్యాపకులు వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేసిండ్రు. కానీ ఎవరు వినకపోయేసరికి ఏం చేసిండ్రంటే ఒకటే చట్టాన్ని తీసుకొచ్చారు వాళ్ళు. ఎవరైనా సరే ఈ కళాశాలలో చదువుకోవాలంటే యూనిఫామ్లో రావాల్సిందే, అంటే కాలేజీ పెట్టిన యూనిఫామ్లో రావాల్సిందే. అటు బురకాలు కానీ ఇటు కాషాయ వస్త్రాలు కానీ ధరించి రాకూడదు. కాలేజీకి సంబంధించిన యూనిఫామ్లో వస్తే మాత్రమే కాలేజీకి పర్మిషన్ ఇస్తాం మేము అని చెప్పేసి రూల్ని పెట్టారు. అది సో దాంతో ఇప్పుడు అందరూ సరైపోయి అటు బురకాలు లేవు, ఇటు కాషాయ వస్త్రాలు లేవు, కాలేజీ యూనిఫామ్లోనే విద్యార్థినులు అందరూ కూడా కాలేజీకి వస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా కాలేజీ సాధించిన ఒక ఘన విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యా సంస్థల్లో మత ఛాందసవాదం లేకుండా విద్యార్థులు అందరూ కూడా సాధారణ వస్త్రధారణతోటి యూనిఫామ్తో చదువుకుంటేనే కొన్ని విలువలు వస్తాయి. లేకుండా అక్కడ మత ఘర్షణలకి కారణ కేంద్రంగా తయారైతే మాత్రం సమాజానికి మంచిది కాదు. సో డెఫినెట్గా ఆ కళాశాల సాధించిందని చెప్పుకోవాలి. Thank you very much.